వివేకానందుడు, రామానుజుడు, ఆదిశంకరులు, దయానందులు, అరవిందులు ప్రవచించినటువంటి వేద మార్గ విహితమైనటువంటి నిజమైన హిందుత్వం ఏమిటో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఈ దాడిని తెలియజేస్తుంది. రాఘవరెడ్డికి కావాల్సినటువంటి విషయము సభాముఖంగా కొంతమంది పెద్దవాళ్ళని ముందర పెట్టుకొని ఇదే రంగరాజన్ గారిని ఆహ్వానించి ఇంకా హిందుత్వ సంస్థల్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరినీ కూడా అక్కడికి రమ్మని చెప్పి అతనికి ఉన్నటువంటి ఆలోచన ఏంటి అని అందరికీ చెప్పి అది మంచా కాదా, అది ఎలా చేయాలని అందరినీ అడిగి చేస్తే బాగుంటుంది. నిజానికి సంఘంలో ఉన్నటువంటి పవర్ఫుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో, ప్రభుత్వంలో ఉండేటటువంటి గొప్ప వాళ్ళు, అడ్మినిస్ట్రేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాల్సినటువంటి విషయం. ఒక ఒంటరిగా ఉన్నటువంటి ఒక అర్చకుడి దగ్గరికి వెళ్ళి అతను చెప్పాల్సినటువంటి విషయం అది కూడా ఒక రకమైనటువంటి హింసాత్మకంగా చెబితే ఏమొస్తుంది? ఏమీ రాదు. ఒక రకమైనటువంటి కలకలం, అతను సెన్సేషన్ అవడం అవడం అనేటటువంటిది ఇంకొక రకంగా అతను పరిణమించడం, అతని మీద ఒక చెడ్డ పేరు తప్ప ఏమీ లేదు. నిజానికి ఇదే రకమైనటువంటి ఆలోచన విధానం చాలామందికి ఉంది. మార్గం మనం వెళ్ళాల్సినటువంటి మార్గం వేరే, ఇది కాదు. ఒక అర్చకుడు ఈ రోజుల్లో పవర్లెస్, అతని చేతుల్లో ఏ పవర్ లేదు. ఆధ్యాత్మికమైనటువంటి తన సొంత అనుష్ఠాన శక్తి తప్ప అతనికి సామాజికంగా ఒక రకమైనటువంటి శక్తి లేదు. మనం టీటీడీ కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, అర్చకులు కేవలం భగవంతుని ఆరాధిస్తూ ఉంటారు. వాళ్ళు సామాజికంగా ఒక బాధ్యతను తీసుకున్నటువంటి మనుషులు కారు. ఈ వ్యవస్థ పూర్తిగా మారిపోయింది. అర్చకుడి చేతుల్లో పవర్ లేదు. కాబట్టి పవర్ ఎవరి చేతుల్లో ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.